పుట్టిన నెల బట్టి వ్యక్తిలోని లక్షణాలు ఇవే. మీరు ఎలాంటి వారో ఇక్కడ తెలుసుకోండి. ఒక వ్యక్తి పుట్టిన తేదీ అతని జీవితాన్ని, ఇతరుల జీవితంలో అతని పాత్రను కూడా ప్రభావితం చేస్తుంది. ఒక వ్యక్తి పుట్టిన నెలలు బట్టి ఆ వ్యక్తి లక్షణాలు, అతని వృత్తి, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, వివాహం వంటి విషయాలను తెలుసుకోవచ్చని న్యూమరాలజీలో ఉంది. మీరు మీలో దాగి ఉన్న లక్షణాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరు ఏ నెలలో పుట్టారు, మీ వ్యక్తిత్వం ఎలాంటిదో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. జనవరి నెలలో పుట్టిన వారి ఫలితాలు. పుట్టిన నెల వ్యక్తి యొక్క వ్యక్తిత్వం గురించి ఆసక్తికరమైన విషయాలను చెబుతోంది. జనవరి నెలలో జన్మించిన వారు అనేక అత్యుత్తమ వ్యక్తిత్వ లక్షణాలను కలిగి ఉంటారు. జనవరి నెలలో పుట్టినవారికి ఉండే గుణగణములు, ఆర్థిక స్తోమత, ఆరోగ్యం వంటి విషయముల గురించి వివరిస్తున్నాము. ఈ నెలలో పుట్టినవారికి చాలా వరకు మకర రాశి వారికి ఉండే ఫలితాలే వీరందరికీ ఉంటాయి. జనవరి నెలలో పుట్టిన స్త్రీలు, పురుషులు చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవ భావం కలుగుతుంది. ఇతరులను ఆకర్షించగలరు. మంచి ఆలోచనాపరులు. వీరి ఆలోచనలు చాలా వరకు కలిసి వస్తాయి. ఇతరులకు సలహాలు ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనలో ఘటికులు. వీరు ఎలాంటి వారినైనా తమ మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదనలో దిగడం అంటే ఓటమిని అంగీకరించటమే. వీరి హృదయం మంచిది, సున్నితమైనది. వీరికి చిన్న వయస్సులోనే విద్యలో ఆటంకములుంటాయి. విద్య సరిగా సాగదు. ఈ నెలలో పుట్టినవారికి ధైర్యసాహసాలుంటాయి. ధైర్యవంతులు. ఎలాంటి పనులు చేయటానికి అయినా సిద్ధపడతారు. చాలా వరకు వీరు ధనవంతుల ఇంట్లోనే జన్మిస్తారు. ధనవంతులు అవుతారు. మంచి పనులు చేస్తారు. వీరిలో కొందరు వర్తకులుగా బాగా సంపాదిస్తారు. కొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరు సంపాదించుకుంటారు. మరికొందరు గొప్ప పండితులై కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి ఫారిన్కి వెళ్లే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వీరిలో కొందరికి ఇతరులను నమ్మటం వల్ల ధననష్టం జరుగుతుంది. కోర్టు లావాదేవీలుంటాయి. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరి ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెలలో పుట్టినవారి శరీరం గట్టిది. రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అయినా వీరికి గర్భకోశ రోగములు, చర్మ వ్యాధులు వస్తాయి. జలుబు వీరిని ఎక్కువగా బాధిస్తుంది. దీనికి తగిన చికిత్స పొందనిచో ఇది ఉబ్బసం, ఆయాసంను పెంచి చాలా బాధ పెడుతుంది. అందువల్ల వీరు ఆహార నియమాలు పాటించాలి. శరీరానికి తగిన వాతావరణంలో ఉండాలి. యాక్సిడెంట్లు జరిగే ప్రమాదాలు కూడా ఉన్నాయి. మోకాళ్లు, పాదాలు, కాళ్లకు దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువ. ధనవంతుల ఇండ్లలో పుట్టి ధనవంతులు అయ్యే అవకాశం చాలా ఎక్కువ. పరిశ్రమలో పెట్టుబడి పెట్టి సంపాదించగలరు. డబ్బును అతి జాగ్రత్తగా, నెమ్మదిగా కూడబెట్టుతారు. చాలా పొదుపుగా డబ్బును ఉపయోగిస్తారు.
గృహము, భూమిని కొంటారు. స్థిరాస్తులు సంపాదిస్తారు. ఇండ్లపైన, స్థలములపైన, పరిశ్రమలపైన పెట్టుబడి పెడతారు. పరిశ్రమలు, ట్రాన్స్పోర్ట్, వ్యవసాయం రంగాలలో మంచి లాభాలు వస్తాయి. ఎట్టి పరిస్థితులలోనూ వీరు నష్టాన్ని భరించలేరు. పూర్తిగా భద్రత ఉన్న వ్యాపారాలనే చేయండి. ఈ నెలలో పుట్టినవారినే వివాహం చేసుకోవటం వల్ల ఎక్కువ లాభం పొందుతారు. అదృష్ట వారాలు బుధవారం, శుక్రవారం. అదృష్ట రంగులు వంకాయ రంగు, నలుపు. అదృష్ట రత్నాలు ముత్యము, మూన్ స్టోన్. ఫిబ్రవరి నెలలో పుట్టిన వారి ఫలితాలు. ఫిబ్రవరి నెలలో పుట్టిన స్త్రీలు, పురుషులు అందరికీ ఈ క్రింది ఫలితములు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు కొంతవరకు బలహీనులు. అన్ని విషయాలలో వీరు కాస్త వెనుకబడి ఉంటారు. అదృష్టం అంతంత మాత్రంగానే ఉంటుంది. అయినా ఈ నెలలో పుట్టినవారిలో చాలామంది మంచి విద్యావంతులున్నారు. విద్యను అభ్యసించి మంచి స్థాయికి చేరుకున్నవారు ఉన్నారు. గొప్ప కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొన్నవారున్నారు. వీరికి సమాజంలో మంచి గుర్తింపు, తగిన స్థాయి లభిస్తుంది. వీరి స్థాయిని కాపాడుకొంటారు. వీరిలో లోపం కనిపించదు. అపకీర్తి కాకుండా జాగ్రత్త పడతారు. తమ స్థానానికి న్యాయం చేస్తారు. వీరిలో చిన్న చిన్న బలహీనతలుంటాయి. ఈ నెలలో జన్మించిన వారిలో మంచి కవులు, కళాకారులు, గాయకులు, వేదాంతులు, చిత్రకారులు, వైద్యులున్నారు. వీరిలో కొంచెము పిరికితనం ఉంటుంది. వీరు ఎప్పుడూ భయపడుతూ ఉంటారు. వీరికి ఎక్కువగా బాధపడే మనస్తత్వం ఉంటుంది. కోపంతో పాటు ప్రేమ కూడా ఎక్కువే. ఒక విధంగా సున్నితమైన మనస్సు ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు అవకాశం లభించినప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు మంచి అభివృద్ధిని పొందుతారు. మంచి పేరు, కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. ధనము సంపాదిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఇతరుల వల్ల స్థిరాస్తులు లభిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు ఇతరులను ఆకర్షించగలరు. ఇతరులను వశపరచుకోగలరు. ఇతరులతో స్నేహంగా ఉండగలరు. స్నేహం చాలా కాలం ఉంటుంది. ఎదుటి వారికి మేలు చేస్తారు. ఈ నెలలో పుట్టినవారు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఇతరులకు వ్యాపార సలహాలు ఇవ్వగలరు. మీ సలహాలు వారు పాటించి బాగా లాభపడతారు. సున్నిత మనస్తత్వాన్ని వదిలిపెట్టలేకపోతే, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోలేకపోతే చాలా నష్టపోతారు. జీవితంలో ఎదగలేరు. కాబట్టి ఆత్మవిశ్వాసం అవసరం. సమాజంలో పేరు సంపాదించుకోగల అదృష్టం, సమాజానికి సేవ చేసే అవకాశాలు మీకు ఉంటాయి. ఫిబ్రవరి నెలలో పుట్టినవారికి నరముల బలహీనత, ఉదర వ్యాధులు రావచ్చును. లివర్ వ్యాధులు వస్తాయి. డాక్టర్లకు అర్థం కాని పరిస్థితులు వస్తాయి. మీకు ఎక్కువగా ధర్మ సంస్థలు, బీమా సంస్థల వల్ల ఆర్థిక లాభం కలుగవచ్చును. రైల్వే, ఎలక్ట్రికల్ కంపెనీల వల్ల ఆదాయం రావచ్చును. అదృష్ట వారాలు బుధవారం, శనివారం. అదృష్ట రంగులు వంకాయ రంగు, గ్రే కలర్.
అదృష్ట రత్నాలు డైమండ్. మార్చి నెలలో పుట్టిన వారి ఫలితాలు. మార్చి నెలలో పుట్టిన స్త్రీ పురుషులు గుణగణములు ఇలా ఉంటాయి. కొంచెము గర్వము ఎక్కువ, తొందరపాటు తనం ఎక్కువ, ఇతరులను ద్వేషిస్తుంటారు, ఇతరుల కోపానికి గురి అవుతారు. అందువల్ల వీరితో స్నేహం ఎక్కువ కాలం నిలవదు. ఈ నెలలో పుట్టినవారికి జాలి, ప్రేమ తక్కువ, సాటివారికి సహాయం చేయరు, గొప్పలు మాట్లాడుతుంటారు. రాజకీయాలలో బాగా రాణిస్తారు. రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులుంటారు. ఈ నెలలో పుట్టినవారికి ఆలోచన ఎక్కువ, టెన్షన్ ఎక్కువ. గొప్ప గొప్ప ఆలోచనలు చేసి వాటిని కార్యరూపంలో పెట్టి పనులు సాధించుతారు. స్వతంత్ర భావం ఎక్కువ, ఎదుటివారిని లెక్క చేయరు. వీరు సామాన్యంగా బాధ్యత గల స్థానములో ఉండే సక్సెస్ అవుతుంటారు. కోపం ఎక్కువ. వీరికి సంసార జీవితం అంత సంతృప్తికరంగా ఉండదు. సంసార సుఖం పొందలేరు. ఎదుటివారి పొగడ్తలకు లొంగిపోయి వారి పనులు చేసి పెట్టుంటారు. వీరు మంచి ఆలోచనాపరులు, జాగ్రత్త ఎక్కువ, నిర్మోహమాటంగా మాట్లాడుతారు. శత్రుత్వం కొని తెచ్చుకుంటారు. అయినను ఎవరినీ లెక్కచేయరు. వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆకస్మిక ధన లాభం ఉంటుంది. ఇతరుల వల్ల లాభం పొందుతారు. ముఖ్యంగా వీరికి ముప్పై ఏడు సంవత్సరాల వయస్సు నుండి బాగా కలిసి వస్తుంది. మంచి అభివృద్ధి పొందుతారు, సుఖపడతారు. వీరికి తలనొప్పి, నేత్రవ్యాధులు రావచ్చును. ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంది. వీరు వారి ధైర్య సాహసాల వల్ల బాగానే సంపాదిస్తారు. దానికి తోడు వీరికి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్ట వారాలు మంగళవారము, గురువారము, శుక్రవారములు. అదృష్ట రంగులు పసుపు, బంగారు వర్ణము, ఆకుపచ్చ. అదృష్ట రత్నాలు నీలము, పగడము. ఏప్రిల్ నెలలో పుట్టిన వారి ఫలితాలు. ఏప్రిల్ నెలలో పుట్టిన స్త్రీ పురుషులందరికీ ఈ ఫలితములు వర్తిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు స్వయంగా స్వతంత్ర భావాలు కలిగి ఉంటారు. వారి పనులు వారే స్వయంగా చేస్తారు. వారి స్వంత పద్ధతులలోనే చేస్తారు. ఇతరులను అనుకరించరు. ఇతరుల జోక్యాన్ని అంగీకరించరు. అవసరమైతే వారే తప్పుకొంటారు. ఇతరులను అధిగమించగలరు. ఈ నెలలో పుట్టినవారు మంచి శక్తివంతులు, తెలివితేటలు, చురుకు అయినవారు. కోపం ఎక్కువ. ఇతరులను నడిపించే స్థాయిలో ఉంటారు. ప్రతి విషయంలో వారి స్వంత మార్గాలనే అవలంబిస్తారు. మానసిక ధైర్యం, మానసిక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా క్రొత్త పనులు, సరియైన పనులు చేపట్టుతారు. ఎటువంటి పనినైనా సరే మధ్యలో వదిలేయకుండా ఆ పనిని పూర్తి చేసి చూపిస్తారు. ప్రతి విషయంలోనూ ముక్కు సూటిగా నిజాయితీగా ఉంటారు. నిజం మాట్లాడుతారు. నిజాయితీ కొరకు శత్రుత్వాన్ని కూడా ఎదుర్కొంటారు. కోరికలు, ఆలోచనలను పూర్తిగా సాధించుకుంటారు. డబ్బు, పొజిషన్ సంపాదించి తీరుతారు. ఈ నెలలో పుట్టినవారు ఇంట్లో, ఆఫీసులో, వ్యాపార సంస్థలలో వారి జీవితంలో మొదటి స్థానంలోనే ఉంటారు. ఉండాలని ఆశపడతారు. జీవితంలో అభివృద్ధి సాధించుకుని గొప్ప తృప్తిని పొందుతారు. వీరి ఆశలు నెరవేరుతాయి. వీరి దాంపత్య జీవితం బాగుంటుంది.
వీరి దాంపత్య జీవితం తృప్తిగా గడుస్తుంది. ఎలాంటి సమస్యలు, ఇబ్బందులుండవు. పరస్పర అవగాహన ఉంటుంది. అదృష్టంతో పాటు పరిస్థితులు కూడా ఉపయోగపడతాయి. ఈ నెలలో పుట్టినవారు మంచి శక్తివంతులు, ఇతరులకు దారి చూపిస్తారు, మార్గదర్శకులవుతారు. చాలా చురుకుగా ఉంటారు. చురుకుగా పనులు చేస్తారు. సోమరితనంను దరిరానివ్వరు. పనియే దేవుడుగా భావిస్తారు. ఈ నెలలో పుట్టినవారికి సహజంగా కంటి, పంటి, చెవికి సంబంధించిన రోగములు వస్తాయి. జ్వరము, తలపోటు వంటి రోగములు వీరిని ఎక్కువగా బాధిస్తాయి. మంచి సంపాదన ఉంటుంది, సంపాదిస్తారు. అనుకోకుండా చాలా ధననష్టాలు జరుగుతాయి. అయినా జీవితంలో తట్టుకుని నిలబడతారు. అదృష్ట వారాలు సోమవారము, మంగళ, గురువారములు, శుక్రవారము. అదృష్ట రంగులు పింక్ కలర్. అదృష్ట రత్నాలు ముత్యము, ముదురు గోమేదికం. మే నెలలో పుట్టిన వారి ఫలితాలు. మే నెలలో పుట్టిన స్త్రీ పురుషులకందరికీ ఈ ఫలితములు వర్తిస్తాయి. వీరికి త్యాగబుద్ధి ఎక్కువ. ప్రయాణాల మీద అభిరుచి, కొత్త ప్రదేశాలు చూడాలన్న కోరిక ఉంటుంది. పార్టీలు చేసుకోవడం అంటే వీరికి సరదా. వీరికి ఉదారబుద్ధి ఎక్కువ. ఓర్పు కూడా చాలా ఎక్కువ. అందరినీ ప్రేమిస్తారు. ఇతరులచే ప్రేమించబడతారు. వీరికి ఉన్న శక్తిని ధారపోస్తారు. మానసికంగా, శారీరకంగా త్యాగ బుద్ధి ఉంటుంది. చివరికి వీరు ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడతారు. అందరితో స్నేహభావంగా, ప్రేమగా ఉంటారు. స్నేహితులకు పార్టీలు ఇస్తారు, ఖర్చు చేస్తారు, తృప్తి పడతారు. ఎన్నో విందులు చేసే గృహాలు ఏర్పాట్లు చేస్తారు. ఆహారమునకు ప్రాముఖ్యతనిస్తారు. అవసరమైతే మంచి వంటలు స్వయంగా తయారు చేసుకోగలరు. ఇంటిని పరిశుభ్రంగా, అందంగా, కళాత్మకంగా అలంకరించుకొంటారు. వీరిలో మంచి కళాకారులు కూడా ఉన్నారు. వీరికి శృంగార వాంఛ ఎక్కువ. నమ్మిన వారికి, వారు ఇష్టపడ్డవారికి ప్రాణాలు ఇస్తారు. న్యాయంగా, ధర్మంగా పోరాటం చేస్తారు. అందువల్ల చివరికి వీరు ఓటమిని అంగీకరించవలసిన అవసరాలు రావచ్చును. వీరిలో చాలామందికి చిన్న వయస్సులోనే వివాహమవుతుంది. వీరి ప్రేమ విఫలం అవుతుంది. ఉద్యోగస్తులు, ఆఫీసర్లు, కళాకారులు ఉన్నారు. మరియు వీరిలో మంచి ప్రజాసేవకులు కూడా ఉన్నారు. మంచి స్థాయిలో, గౌరవ స్థానంలో ఉంటారు. ఈ నెలలో పుట్టినవారు మంచి పేరు, గౌరవం సంపాదించుకుంటారు. ఈ నెలలో పుట్టినవారికి కిడ్నీ వ్యాధులు, రక్తపోటు సంబంధించిన వ్యాధులు రావచ్చును. వీరికి ధనము సంపాదించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. సంపాదిస్తారు, అనుభవిస్తారు. అదృష్ట వారాలు మంగళవారము, శుక్రవారము. అదృష్ట రంగులు బ్లూ రంగు, రోజ్ కలర్. అదృష్ట రత్నాలు ముత్యము, డైమండ్. జూన్ నెలలో పుట్టిన వారి ఫలితాలు. ఈ నెలలో పుట్టిన స్త్రీ పురుషుల గుణగణములు గురించి. ఈ నెలలో పుట్టినవారు మంచి తెలివితేటలు కలవారు. వీరి మెదడు చాలా పదునైనది. వీరికి అదృష్టం కూడా ఎక్కువ. వీరి కోరికలు నెరవేరుతాయి. వీరికి తొందరపాటు ఎక్కువ. ఏ విషయాన్ని అయినా వెంటనే ప్రారంభించాలని ప్రయత్నిస్తారు.
వీరికి గొప్ప తెలివి తేటలుంటాయి. వీరి మేధాశక్తి అద్భుతం. ఏ విషయాన్ని అయినా వెంటనే గ్రహించగలరు. వెంటనే పనులు ప్రారంభిస్తారు. విజయం పొందుతారు. నలుగురిలో గుర్తింపబడతారు. ప్రతి విషయాన్ని మనస్ఫూర్తిగా నమ్మిన తరువాత ఆచరణలో పెడతారు. వీరికి నమ్మకం ఎక్కువ. అయితే ప్రతి విషయాన్ని ప్రత్యేకంగా చేయాలని ఆశపడతారు. విశ్వసించిన పనులను వెంటనే ప్రారంభించి గొప్ప విజయములు సాధిస్తారు. వీరు చేపట్టిన ఏ పనిలో అయినా ఘన విజయములు సాధించాల్సిందే. నలుగురిలో ప్రత్యేకంగా కనిపిస్తారు. నలుగురికి ఆకర్షణీయంగా ఉంటారు. కొందరికి విడదీయలేని చిక్కు ప్రశ్నగా వీరు కనిపిస్తారు. గృహ అలంకరణ, విందులు, వినోదాలు అంటే వీరికి ప్రీతి. ఇలాంటి వాటికి సమయం కేటాయిస్తారు. ఆనందం పొందుతారు. వీరు భోజన ప్రియులు. వీరి జీవితంలో అనుకోకుండా కష్టాలు వస్తాయి. అయిననో అవి వీరిని ఏమీ చేయలేవు. కష్టములు తట్టుకుని నిలబడతారు. కాస్త బాధకు గురి అయినా అవి మరిచి మంచి పొజిషన్ సాధించుకుంటారు. వీరు వీరి జీవితంలో ఎన్నో ఘన విజయములు సాధించుకొంటారు. ఫలితం అనుభవిస్తారు. ఈ నెలలో పుట్టినవారు తెలివి తేటలు కలవారు. శక్తివంతులు. నూతన ప్రయత్నములు చేస్తారు. మానసిక శక్తి ఎక్కువ వీరికి. ఎప్పుడూ విజయములనే సాధిస్తారు. ఈ నెలలో పుట్టిని వారికి నీరసం, బలహీనత, రక్తపోటు వ్యాధుల వల్ల బాధపడే అవకాశం ఉంది. స్వయం కృషి వల్ల వ్యాపార రీత్యా డబ్బు సంపాదిస్తారు. అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము. అదృష్ట రంగులు పసుపు, ఆకుపచ్చ రంగు. అదృష్ట రత్నాలు ఆకుపచ్చ స్టోన్, తెలుపు రంగు స్టోన్. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.